ఇవాళ కూడా మనమే ఐదారు వేల ఓట్లతోని మొత్తంగా చూసినట్టయితే లోక్సభ పరిధిలో మనమే ముంగట్టున్నాం. ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారు, నలుగురు ఎక్స్ ఎమ్మెల్యేలు ఉన్నారు, జెడ్పీ చైర్మన్లు ఐదుగురు ఉన్నారు. మొత్తంగా చూస్తే ఇవాళ ఐదు వేల ఓట్ల ముంగట్టున్నాం. కానీ ఇక్కడ ఏం జరుగుతుందో ఒక్కసారి ఊహించండి. ఏం జరుగుతుంది అంటే మొన్న ఏడుపు ఏడుపులతోని బొబ్బలతోని కాళ్ళు పట్టుకొని కడుపుల తలబెట్టి ఓట్లు దొబ్బిన వాళ్ళందరూ ఇవాళ ఎమ్మెల్యేలు అయినారు కాంగ్రెస్ నుంచి. వాళ్ళకి ఈసారి సానుభూతి ఉండదు, మన ఉండదు. అక్కడ చొప్పదండ్ల సానుభూతి ఉండదు, మానకొండూరులో సానుభూతి ఉండదు, వేములవాడల సానుభూతి ఉండదు, హుస్నాబాద్లో సానుభూతి ఉండదు, మన్ను కూడా ఉండదు. అక్కడ ఏం జరుగుతుంది ఈసారి? అక్కడ ఏం జరుగుతుందంటే ప్రజలు అడుగుతారు, ఏమాయ బిడ్డ మీ రేవంత్ రెడ్డి పెద్ద పెద్ద మాటలు చెప్పిండు, ఏమాయే అని అడుగుతారు. ఏం మాటలు చెప్పిండు అని మీరు అనొచ్చు. నేనేం విమర్శ చేస్తలేను, నేను గుర్తు చేస్తున్నా. ఆనాడు రేవంత్ రెడ్డి గారు ఏమన్నారో ఒక్కసారి ఆయన నోటంబండే విందాం. పెద్ద పెద్ద మాటలు చెప్పిండు. ఏం చెప్పిండు ఆయన? రైతులు ఎవరన్నా లోన్ తీసుకోని వాళ్ళు ఉంటే అర్జెంటుగా ఓన్రి, అర్జెంటుగా పోయి రెండు లక్షల లోన్ తెచ్చుకోనరి, డిసెంబర్ తొమ్మిది నేను వస్తున్నా కడతా అన్నాడు. ఒక్కసారి ఏమేం చెప్పిండో ఈయన.
ఇవాళ రుణమాఫీ చేసిన వాళ్ళందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే బ్యాంకు పోయి రెండు లక్షలు తెచ్చుకోండి, జనవరిలో డిసెంబర్ తొమ్మిది నాడు నేను రాగానే మాఫీ చేస్తాను. ఇవాళ చంద్రశేఖరరావు ఏమనుకుంటున్నా అంటే రుణమాఫీ చేసినా ఓట్లు నాకు పడతాయని. నేనేం చెప్తున్నా అంటే రుణమాఫీ అయిన వాళ్ళందరూ ఎంబడే పోయి మళ్ళీ రెండు లక్షల రుణం తెచ్చుకోరి, డిసెంబర్ తొమ్మిది నాడు నేను అవి మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా.
ఇప్పుడు పెన్షన్ తీసుకుంటే రెండు వేలే వస్తుంది, కానీ ఒక్క నెల వాయిదా పడ్డదంటే వచ్చే నెల మేము నాలుగు వేలు ఇస్తాం.
మా అక్కలకు మా పెద్దమ్మలందరికీ నేను చెప్తున్నా, వచ్చే నెల నుంచి ఇంటి కరెంటు బిల్లు కట్టాల్సిన పని లేదు. మీ కరెంటు బిల్లు కాంగ్రెస్ పార్టీ కడుతుంది. అర్ధ రూపాయి కూడా కరెంటు మీకు కట్టాల్సిన పనే లేదు. టీవీ పెట్టుకోవచ్చు, ఫ్యాన్ వేసుకోవచ్చు, మంచిగా బాజాబ్తా కరెంటు బిల్లు లేకుండా మీరు గృహలక్ష్మి పథకం కింద మీకు కరెంటు బిల్లు వస్తుంది.
ఇప్పుడు తీసుకుంటే పదివేలే వస్తుంది రైతు బంధు, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే పదిహేను వేలు వస్తుంది.
గిన్ని కథలు చెప్పిండు, గిన్ని కథలు. మీ అందరికి పుస్తకాలు ఇచ్చిండ్రా, ఫోల్డర్ ఇచ్చిండ్రా? ఆ పుస్తకాలలో మంచిగా పనిచేయండి. ఆ ఫోల్డర్ మంచిగా ఇంటికి కొంటపోయి ఇంట్లో మొత్తంలో చీకటి అర్ర ఏదైతే ఉంటుందో ఆడికి పోయి అందులో ఒక మంచి అల్మార చూసి అల్మారలో ఫోల్డర్ వారేయండి, మళ్ళీ తీసి చూడకుండా. అంతేనా? తీసి చూస్తారా? చదువుతారా? పొరపాటున ఒక్కసారి ఆ ఫోల్డర్ తెరుగురి, నేను చెప్తా. అలా కాంగ్రెస్ ఇచ్చిన హామీల లెక్క ఉంటుంది దీన్ని. కాంగ్రెస్ ఇచ్చిన హామీలు ఏం రాసింది దాని మీద? పుస్తకం తీయండి అందరు జర్రా, చూపెట్టురు, పుస్తకం చూపెట్టురు, ఇట్లా పుస్తకం చూపెట్టుండ్రి అందరూ, అందరు చూపెట్టాలి, అందరు చూపెట్టాలి తమ్ముళ్ళు.
మిత్రులు తెలియక మాట్లాడుతాను, తెలియకే thank you thank you తెలియక మాట్లాడుతున్నారు. ఏమంటున్నారంటే కాంగ్రెస్ ఆరు గ్యారంటీలు అని మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ ఇచ్చింది ఆరు గ్యారంటీలు కాదు, కాంగ్రెస్ మొత్తం ఇచ్చింది వాళ్ళ మేని చెప్తా చెప్తా వాళ్ళ మేనిఫెస్టోలో, వాళ్ళ ఎస్సీ డిక్లరేషన్లో, ఎస్టీ డిక్లరేషన్లో, బీసీ డిక్లరేషన్లో, మైనారిటీ డిక్లరేషన్లో, యూత్ డిక్లరేషన్లో, మహిళా డిక్లరేషన్లో, రైతు డిక్లరేషన్లో అన్ని కలిపితే నేను పెట్టలే తమ్మి, నాకేం వాళ్ళను కించపరిచే ఉద్దేశం లేదు. మొత్తం కలిపి కూడితే సరిగ్గా చార్ సౌ బీస్ హామీలైనాయి కాంగ్రెస్ పార్టీ. సరిగ్గా చార్ సౌ బీస్, ఇగో అది చార్ సౌ బీస్ హామీలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు. మనం యాద్ చేసుకోవాల్సింది ఒకటే, ఈ ఏడ్చుకుంటా తుడుచుకుంటా గెలిచిన ఎమ్మెల్యేలు మానకొండూరులో, చొప్పదండిలో, ఎమ్లాడలో, హుస్నాబాద్లో గెలిచిన వాళ్ళు ఈ చార్ సౌ బీస్ హామీలు నిలబెట్టకపోతే కాంగ్రెస్ పార్టీ బట్టలు విప్పి నగ్నంగా రోడ్డు మీద నిలబెట్టవలసిన బాధ్యత మనదే ఉంటుందని చెప్పి నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇడిచిపెట్టం, ఇడిచిపెట్టం, ఎట్టి పరిస్థితుల్లో ఇడిచిపెట్టం. పెద్ద పెద్ద మాటలు చెప్పారు కదా, రెండు లక్షల రుణమాఫీ డిసెంబర్ తొమ్మిది చేస్తా, అక్కా నువ్వు బిల్లు కట్టకు, నువ్వు బిల్లు కట్టకు, సోనియమ్మ కడుతుంది జనవరి నుంచి అన్నాడు. మరి కట్టకుండా ఊరుకుందామా? ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి, వెంకటరెడ్డి ఒకసారి పెట్టవా? రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు, వెంకటరెడ్డి గారు ఏం చెప్పిండ్రు, ఒకసారి మీ చెవులతో మీరే చూడండి. ఎంత బాగా చెప్పిండ్రు బిల్లు కట్టొద్దని. అది పెడతావా తమ్మి?
మా అక్కలకు కరెంటు బిల్లు నుంచి విముక్తి కలగనించే కలిగేనికే వచ్చే నెల బిల్లు కట్టకక్క రెండు వందల యూనిట్లు ఉచితంగా మీ ఇంటి బిల్లు, మీ ఇంటి కరెంటు బిల్లు సోనియమ్మ కడుతుంది రెండు వందల యూనిట్ల వరకు. వచ్చే నెల ఎవరు పేదోళ్ళు మీ బస్తీలలో కరెంటు బిల్లు కట్టాల్సిన పని లేదు. ప్రతి పేదవాడి ఇంటికి ప్రతి నెల రెండు వందల యూనిట్లు ఉచితంగా కరెంటు మీకు ఇచ్చేటట్టు వచ్చే నెల మా అక్కలకు మా పెద్దమ్మలు అందరికీ నేను చెప్తున్నా, వచ్చే నెల నుంచి ఇంటి కరెంటు బిల్లు కట్టాల్సిన పని లేదు. మీ కరెంటు బిల్లు కాంగ్రెస్ పార్టీ కట్టాలి. అర్ధ రూపాయి కూడా కరెంటు మీకు కానీ కట్టాల్సిన పనే లేదు. టీవీ పెట్టుకోవచ్చు, ఫ్యాన్ వేసుకోవచ్చు, మంచిగా బాజాబ్తా కరెంటు బిల్లు లేకుండా మీరు గృహలక్ష్మి పథకం కింద మీకు కరెంటు బిల్లు వస్తుంది.
పేదవాడి ఇవాళ నెలకు రెండు వందల యూనిట్ల వరకు ఈ నెల కూడా నవంబర్ నెల బిల్లు కట్టకండి, వచ్చే నెల ఫస్ట్ బిల్లు వస్తుంది, మూడో తారీఖు రిజల్ట్ వస్తుంది, తొమ్మిదికి మన గవర్నమెంట్. అయినా సరే నల్గొండ బిల్లు, ఈ నవంబర్ బిల్లు ఎవరు కట్టొద్దు, ఎవరు వస్తే వెంకటరెడ్డి గారు చెప్పిండ్రు కట్టొద్దు అని చెప్పి మీ బాధాప్తా చెప్పండి. ఈ నెల బిల్లు కూడా రద్దు చేస్తున్నాం మేము.
ఎవరన్నా వచ్చి బిల్లు అడిగితే వెంకటరెడ్డి చెప్పిండు కట్టద్దని చెప్పుర్రి అని మంత్రి గారు చెప్పిండు. ఇంకొక ఆయననేమో రేవంత్ రెడ్డి గారేమో సోనియమ్మ కడుతుంది అని చెప్పిండు. అందుకే నేను అన్నా, నేను నా సొంత కవిత్వం కాదు, నాకేం అక్కసు లేదు, మీరే చెప్పారు కదా నవంబర్ బిల్లు డిసెంబర్ బిల్లు కట్టకండి మేమే కడతామని సోనియా గాంధీ కడుతుందని ఒక ఆయన అన్నాడు. వెంకటరెడ్డి వెంకటరెడ్డి వద్దన్నాడు అని చెప్పి చెప్పమని ఇంకొక ఆయన చెప్పిండు. అందుకే నేను మేము మీకు అందరికి విజ్ఞప్తి చేసేది, సోషల్ మీడియాతో పవర్ ఏంటంటే, ఇవాళ ఈ మాధ్యమాలు వచ్చినాక మీ పవర్ ఏంది అంటే, ఇక్కడ కూర్చున్నది పదిహేడు వందల యాభై మంది, కానీ మీ పవర్ ఏంది అంటే ఒక్కొక్కరు వెయ్యి రెండు వేల ఓట్లు ఇన్ఫ్లుయెన్స్ చేసే శక్తి ఉన్న వాళ్ళు ఈ రూమ్లో ఉన్నారు మీరు. అంటే ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే, పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తెలంగాణ మొదటి దశ ఉద్యమం జరిగిన నాడు, ఆనాడు ఊర్లలో పేపర్లు లేవు. ఇవాళ పేపర్ రేపు లేదా ఎల్లుండి వచ్చేది, బస్సు ఎప్పుడు వస్తే అప్పుడు వచ్చేది. ఒక్క ఆల్ ఇండియా రేడియో ఉంటుండే, అది కూడా గవర్నమెంట్ కంట్రోల్లో ఉండే రేడియో. వానికి బుద్ధి పుడితే వార్త వేయాలి, లేకపోతే ఏసుడు లేదు. అయినా తెలంగాణ ఉద్యమం దావానలంలాగా ఎవరన్నా అంటిస్తే అంటుకున్నట్టు మొత్తం ఊరూరుకు అంటుకున్నది. ఎట్లా? ఒకరికొకరు చెప్పుకున్నారు, ఒకరికొకరు చెవులలో చెప్పుకొని బిడ్డ తెలంగాణ వస్తేనే మనకు న్యాయం అవుతుంది, మనకు లాభం జరుగుతుంది, మనకు మరి తెలంగాణ వస్తేనే ఇన్సాఫ్ దొరుకుతుంది అని ఆనాడు ఒకరికొకరు చెప్పుకొని ఏ మీడియా లేదు, ఎలక్ట్రానిక్ మీడియా లేదు, ప్రింట్ మీడియా లేదు, సోషల్ మీడియా లేని రోజుల్లో కూడా ఉద్యమాన్ని ఆ రోజు ఇంటింటికి అంటించారు, ఒక దీపంతోని ఇంకో దీపాన్ని వెలిగించినట్టు. ఆ తర్వాత మెల్లగా మెల్లగా పేపర్లు పెరిగినాయి, తర్వాత ఎలక్ట్రానిక్ మీడియా వచ్చింది, ఇరవై నాలుగు గంటలు చూపెట్టే టీవీలు వచ్చినాయి. కానీ ఇవాళ వాటన్నిటిని తలదన్నేది సోషల్.